డ్రైవర్లం. ఆయన డే డ్యూటీ అయిపోయింది, రాత్రి కన్ను కనబడే గుడ్డోడు. అందుకే నైట్ డ్యూటీ నీ ఎక్కిన. ఎప్పుడు నైట్ డ్యూటీ దసరే దసరు.
ఎప్పుడు నైట్ డ్యూటీనా?
నా ఛార్జింగ్ బస్సే ఎప్పటికి కూడా.
అంతేనా?
దాని ఛార్జింగ్ బంద్ అవుతుంది.
నందనందన ముకుంద మాధవ ఇంద్రనీత ఇంద్రమందగమన. భార్యనే భర్తలైనా వాళ్ళు కూడా
బయలు వెళ్ళినా.
అడవిలోని భార్య మాత్రం ఒక ఏమడ రెండు ఏమడ మూడు ఏమడనమ్మా. అమ్మా రామ రామ రామన్న రామ అయ్యో రామ వైకుంఠమా. బాగులు వనంతములు దాని కూడా భార్య వద్ద అత్త ఉన్నారమ్మా.
పలుకు పలుకు మిత్రులు బంగారు వేళ్ళు చుట్టూ ఏడు కోట్ల సూర్య మేడలు ఓ ఏమడ రెండు ఏమడ ముదురు మూడు ఆడ మూడు మూడు ఆరు బార 12 ఏమడ వాళ్ళ ఊరు ఢిల్లీ వేరు నగరమైనా. పలుకు పలుకు మిత్రులు బంగారు మేడలు చుట్టూ ఏడు కోటలు సూర్య మేడలు రతకసిత భవనాల ముందుకు భార్య భర్త రానవచ్చినారే. అమ్మ భార్య భర్తలైనా వాళ్ళు కూడా రానవచ్చినారా. భార్య భర్తలు పలుకు పలుకు ఇద్దరు ముందుకు రానవచ్చినారు. దాసి
ఓ!
బాంచనే
కోలు నానా కోలు.
ఏ మైక్ ఎందుకు కావాలి? మైకు చల్లకుండా మా దాసాన్ని కొంటావా ఆ బంగ్లా కింద లడ్డు కాడ పెట్టాలి. ఇక లడ్డు ఉన్నది ఇద్దరాక మొత్తుకుంటారు. ఇక తెల్లారంగా ఎత్తులు చల్లుకుంటారు. ఏం చేస్తారు దాసి?
అయ్యా, ఇంటి వెనక బెండు పెట్టుకుంటాను.
ఓ బెండు పెట్టుకుంటావా? బెండు
గట్ట కాదు, ఎలా పెట్టుకున్నావు? ఎలా పడితే అలా పెట్టుకుంటా బెండు పాడవాడా.
చెడ పెట్టుకుంటారా మరి?
గట్ట కాదు, కేసీఆర్ నల్ల లేదా మన మిషన్ భగీరథ, అవి ఇల్లు చెక్కేస్తంటే తెర్ర నీళ్ళు వేసి గట్టి కొడతారట. మా హౌస్ నుండి పోయి నీళ్ళు అన్ని ఆకిట్లో పోతే బురద అవుతుంది.
అవు
ఓ మంజనా సౌందర్యం తిడతారని ఆ కేసీఆర్ నల్లకు బెండు పెట్టుకుంటే ఇంటి అనుకున్న నల్ల
మరి కేసీఆర్ అలా బెండు పెడతానంటావా? నేను బెండు పెట్టుకుంటానంటే నువ్వు
నా నల్లకు నేను పెట్టుకోకపోతే మంది పెడతారా గారి?
అంతేకాని ఓ దాసి, కేసీఆర్ నీళ్ళలాగా పడుతుంది, కేసీఆర్ కోట వేయకపోతుంది, కేసీఆర్ కూర్చుంటే పెడుతుంది మంచిగా. రేవంత్ రెడ్డికి ఎత్తి వెళ్ళేసుకోవాలి రా.
అత్త అత్త నాకు.